Welcome to our channel. నేను మీ యాంకర్ జాకిర్ హుసేన్. సో ఈరోజు మనం హైటెక్ సిటీ దగ్గరలోని drone ఎక్స్పో దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ కొన్ని వందల రకాలు, కొన్ని రకాలైతే ఈరోజు మనం చూడొచ్చు డ్రోన్స్. సో ఫార్మింగ్ చేసే వాళ్ళకి, సో ఇలాంటి వాళ్ళందరికీ మంచి యూస్ఫుల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి 24th, 25th, అట్లానే 26th, ఇంకా 2-3 డేస్ వరకు ఇట్లానే కొనసాగుతుంది అంటున్నారు. సో కావాల్సిన వాళ్ళు విజిట్ చేసేయచ్చు. సో ఈరోజు ఈ డ్రోన్స్ మీద ఒక స్మాల్ లుక్ వేసి వద్దాం. So let's watch it. So agriculture కి సంబంధించిన ఇంకొక drone దగ్గరికి అయితే వచ్చేసాము మనం. దీని మోడల్ ఏంటి, ఎట్లా ఉంటుంది, దీని సెన్సర్స్ ఎలా వర్క్ చేస్తాయి ఏంటి తెలుసుకుందాం ఒకసారి. So hi brother.
Hi.
ఏంటన్నా మీ పేరేంటి?
నా పేరు సమీర్ షేక్. మేము ఇలా అగ్రి కంపెనీ చేస్తున్నాము. మేము ఏంటంటే యాక్చువల్గా మేము drone సర్వీస్ ప్రొవైడర్స్గా ఉన్నాము.
Okay
ఇది వచ్చేసి మన drone ఇది.
okay
దీంట్లో ఇది ఒక 10 లీటర్స్ కెపాసిటీ ఉన్న drone ఇది.
10 litres. Okay
ఈ ట్యాంక్ వచ్చేసి 10 లీటర్స్ ఇది. ఇది యాక్చువల్గా అయితే 12 లీటర్స్. దీంట్లో 10 లీటర్స్ ఆఫ్ కెమికల్ కలిపేసి మనం స్ప్రే చేస్తాం. ఎందుకంటే 2 లీటర్స్ ఎందుకు ఉంచుతామంటే ఈ ఎయిర్ ఏదైతే ఉందో దీనివల్ల మనకి పైప్స్ లో నుంచి మనకి లిక్విడ్ అనేది అంత ఫాస్ట్గా వచ్చింది కాబట్టి అందుకని చెప్పి మనం 10 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది మిక్స్ చేపించి మనం దీంట్లో చేపిస్తాము.
okay, దీని సెన్సార్స్ ఇవన్నీ ఎట్లా వర్క్ చేస్తాయి?
దీంట్లో వచ్చేసి మొత్తం 3 సెన్సార్లు ఉంటాయి.
ఓకే
ఒకటి వచ్చేసి ఫ్లో సెన్సార్, ఇంకోటి వచ్చేసి టెరెంట్ సెన్సార్, ఇంకోటి వచ్చేసి ఆప్టికల్ సెన్సార్ అంటాము.
ఓకే
ఈ ఫ్లో సెన్సార్ వల్ల మనకి ఏమవుతుందంటే మన ఎంత లీటర్ ఆఫ్ వాటర్ అనేది కన్జంప్షన్ చేసింది అనేది మనకి ఆ క్యాల్కులేషన్ చూపించింది. ఇంకోటి వచ్చేసి ఆప్టికల్ సెన్సార్, ఎదురుగా ఏమైనా చెట్లు అవి ఉన్నా స్తంభాలు ఉన్నా అది ఎమ్మంటనే డిటెక్ట్ చేసేది. ఆ డిటెక్ట్ చేయడంతో అది ఏం చేసేది అంటే 5 ఫీట్ దూరంలోన అది ఆపేసిద్ది.
ఓకే, అంటే ఇప్పుడు స్తంభాలు, వైర్లు అట్లా ఇప్పుడు పొలాలు అంటే ఎక్కువగా అవి కూడా ఎక్కువ ఉంటాయి కదా, స్తంభాలు వైర్లు.
దీనివల్ల మనకు క్రాష్ అవ్వదు.
సో అవంటే
స్తంభాలు చెట్లు అవి ఉంటాయి కదా, అవి ఉన్నప్పుడు డిటెక్ట్ చేసి ఎమ్మంటే ఏం చేసేది అంటే 5 ఫీట్ దూరంలోనే దాన్ని ఆపేసిద్ది.
ఓకే
మీరు పొమ్మన్నా సరే అది పోదు, ఎందుకంటే అది ఆప్టికల్ సెన్సార్ ఉంది కదా, అది డిటెక్ట్ చేయడం వల్ల అది ఆపేసిద్ది. రెండోది వచ్చేసి టెరెంట్ సెన్సార్. ఎందుకంటే మనకి కొన్ని చోట్ల ఎలా ఉండేదంటే బావులు అవి ఉంటాయి. అవి ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అది ఆటోమేటిక్ దిగిపోవడం అలా జరుగుతూ ఉంటాయి మ్యాగ్నెటిక్ ఇంటర్ఫరెన్స్ వల్ల, దీని ద్వారా. అదే కనుక ఇది ఉండడం అయితే ఇదేం చేసింది అంటే ఆటోమేటిక్గా దాన్ని కొంచెం హైట్ లేపించేసిద్ది. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఏమన్నా అది డ్రాప్ అవ్వకుండా మనకు మన drone అనేది మన సేఫ్లో ఉండిద్ది.
ఓకే ఓకే, ఎట్లా ఉంటుంది దీని లైఫ్ టైం ఎంత ఉంటుంది?
అది దీని లైఫ్ టైం అంటే ఇది మనం జాగ్రత్తగా చేసుకుంటే అరౌండ్ 5 to 10 years దాకా వస్తుంది మనకి.
5 to 10 years.
అది
సో ఇప్పుడు ఇవంటే మామూలుగా నార్మల్ ఫార్మింగ్ అంటే ఇప్పుడు మనం అక్కడ చూస్తున్నాం కదా స్క్రీన్ మీద, సో ఆ హైట్ వరకు అయితే ఓకే. సో డిఫరెంట్ ఇప్పుడు ఫార్మింగ్ అనేది ఉంటాయి కదా, సో ఇప్పుడు మ్యాంగో ట్రీస్ కావచ్చు, ఇంకా వేరే వేరే పెద్ద చెట్లు ఉంటాయి కదా, సో అలాంటి వాటికి ఎట్లా వర్క్ చేస్తుంది?
ఇది మనకి దాన్ని కూడా ఇది మనకి ఇది వచ్చేసి 70 ఫీట్స్ హైట్ దాకా వెళ్ళిద్ది. 70 ఫీట్స్ అంటే 70 ఫీట్స్ హైట్ దాకా వెళ్ళిద్ది.
70.
ఇది ఏమవుతుంది అంటే మనకి 70 ఫీట్స్ అంటే ఆల్మోస్ట్ ఒక 2 తాటి చెట్లు అంత హైట్. అక్కడ నుంచి మనం స్ప్రే చేసినా సరే మనకి ఈ మన ఈ చెట్లు ఉన్నాయి కదా, దాని చుట్టూ పడతానే ఉంటది. ఇది ఒక్కసారి వెళ్తే ఇది 4 మీటర్స్ దాకా కవర్ చేసిద్ది దీని area అనేది.
Okay, 4 meters.
4 metres width cover చేసుకుంటూ వెళ్ళిద్ది. ఇది రెండోది ఏంటంటే మనకి యాప్ ఉండడం ద్వారాగా
సో యాప్ తోటి ఆపరేట్ చేసుకోవాలి మొత్తం యాప్ తోటి.
మొత్తం యాప్తో మనం ఆపరేట్ చేస్తాం.
ఓకే, మరి దీనికి బ్యాటరీ ఛార్జెస్ కానీ ఇవన్నీ ఎట్లా?
దీనికి వచ్చేసి మేము ప్రజెంట్ అయితే 22 mAh charges చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ఒకసారి ఛార్జ్ చేసుకుంటే 3 ఎకర్స్ దాకా మనం స్ప్రే చేసుకోవచ్చు.
3 ఏకర్స్ వరకు బ్యాటరీ, ఒక బ్యాటరీ
3 ఎకర్స్ ఒకసారి ఒక బ్యాటరీ సెట్. మనం ఒక ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు 5 సెట్స్ ఆఫ్ బ్యాటరీస్ అనేది యూజ్ చేస్తాము. దాంతోపాటు జనరేటర్ అవి మొత్తం క్యారీ చేస్తాము. ఎందుకంటే ఇన్ కేస్ ఎమర్జెన్సీలో మనకి ఇంకా ఫీల్డ్ పెరుగుతుంది అన్నప్పుడు మనం ఆ జెన్సెట్ ఉంది కదా, దాంతో మనం ఇది చేసేస్తాము.
ఎంతనా దీని కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి అరౌండ్ 4.5 లాక్ దాకా పడుతుంది.
4.5 lakhs.
అవును,
మామూలుగా వాటితో కలిపి బ్యాటరీస్ కూడా కలిపిచ్చేస్తారా?
బ్యాటరీస్ కూడా కలిపేస్తారు.
ఎన్ని వస్తాయి బ్యాటరీ?
ఇది 3 సెట్స్ ఆఫ్ బ్యాటరీస్ వస్తాయి,
మామూలుగా ఒక బ్యాటరీ వచ్చేసి 3 ఏకర్స్ కి స్ప్రే చేయొచ్చు మనం.
స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే, మామూలుగా డ్రోన్లు ఇప్పుడు ఇది వచ్చేసి 10 లీటర్స్ కదా.
అది 10 litres of tank.
Okay, batteries ఎక్కడన్నా?
ఇక్కడ మనం బ్యాటరీస్ పెడతాము.
ఇది బ్యాటరీస్, ఇక్కడ battery.
ఇక్కడ మన Batteries ఇక్కడ వస్తాయి. ఈ ప్లేట్ ఉంది కదా, దీనికి అటాచ్ చేసేసి బ్యాటరీస్ ఇది కదలకుండా మనం ఇది వేసేస్తాము.
Okay
వేసేసిన తర్వాత ఇక్కడ పెట్టేసి బ్యాటరీలని ఇవి కనెక్షన్, ఈ కెన్ఓపి కనెక్షన్స్ ఉంటాయి, దీనికి మనం కనెక్ట్ చేస్తాము. కనెక్ట్ చేయడంతో ఇది మనకి స్టార్ట్ అయిపోతుంది. అలా.
okay brother, thank you. So ప్రస్తుతం మనం అండర్ వాటర్ drone దగ్గరికి అయితే వచ్చేసాం. ఒకసారి దీని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ప్రస్తుతం అయితే దీన్ని ఇక్కడ ఫ్లై యూజ్ చేయడానికి అయితే అలౌ లేదంటున్నారు. ఒకసారి దీని గురించి అయితే డీటెయిల్ గా కనుక్కుందాం. So hi sir, పేరేంటి?
hi కళ్యాణ్.
సో ఏంటి సార్ ఇది మామూలుగా ఎలా యూజ్ అవుతుంది? ఏంటి వాటర్ drone అంటే మనకి రెగ్యులర్ గా అసలు చూడం, ఏ గాల్లో ఎగిరే ఎక్కువ చూస్తూ ఉంటాం. సో వాటర్ drone ఏంటి?
సో ఇది అండర్ వాటర్ drone ఇది. సో అండర్ వాటర్ drone ఇది ఎక్కడైతే మనుషుల్ని పంపిస్తే మనకి ఇబ్బందిగా ఉంటుందో అలాంటి చోటికి ఇది పంపిస్తే చాలా ఈజీగా ఉంటుంది.
కొంచెం గట్టిగా.
Example dam inspection, ship inspection. So ఇప్పుడు షిప్ కిందకి మనిషి వెళ్తే ఎంత సేఫ్? మనిషి నీళ్ళల్లో ఉంటే చాలా ప్రాబ్లం, లంగ్స్కి ఎలా ఎఫెక్ట్ అవుతుంది. అలాంటి ప్లేసెస్కి అండర్ వాటర్ drone పంపించచ్చు. ఇది under water drone basic model ఇది. దీంట్లో 6 to 8 models ఉన్నాయి మనకి.
6 8 model.
6 to 8 models. So 4K camera వస్తుంది, ఇక్కడ చూడొచ్చు. 4K camera equipped ఉంది ఆల్రెడీ. ఓకే, ఒకటే కెమెరా ఉంది, ఫ్లాష్ లైట్ అవి మిగతా రెండు కనిపించేది.
లోపల ఇదంతా కెమెరాస్ ఉన్నాయి కదా?
సో ఇది 360 డిగ్రీస్లో ఆపరేట్ అవుతుంది, మొత్తం ఆమ్ని డైరెక్షనల్లో ఆపరేట్ అవుతుంది మనకి.
ఒకవేళ ఇది వాటర్ లోనికి వెళ్తే మనకి ఎట్లా తెలుస్తుంది బయట ఆపరేట్ చేయడానికి?
మనకి లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది, ఇది కంట్రోలర్ ఉంటుంది. కంట్రోలర్లో మనకి లైవ్ స్ట్రీమ్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా.
ఓకే, దాంట్లో కనిపిస్తుంది మనకి. ఎస్.
అండ్ ఇది ఒకవేళ రివర్స్లో అండ్ ఓషన్స్లో ఎక్కడైతే ఎక్కువ వాటర్ ఫ్లో అయితే ఉంటుందో అక్కడ మనం టెదర్ అని చెప్పి వైర్ ఉంటుంది, ఆ వైర్ని కనెక్ట్ చేసి పంపించామనుకోండి, సో అది ఇంకా సేఫ్గా ఉంటుంది.
ఓకే, యాక్చువల్లీ ఇది రైతులకి, మత్స్యకారులకి వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది కదా.
అవును అవును
లోపల వాటర్ లో వాళ్ళు ఫిష్లు కావచ్చు, రొయ్యలు అవన్నీ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి కూడా యూస్ఫుల్ అనే.
అవును, చాలా యూజ్ అవుతుంది యాక్చువల్గా. సో వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు pH level వాటర్లో ఎంత ఉంది, ఫిష్ సైజ్ కింద ఎంత ఉంది, సో దానికి ఇది పంపించారు అనుకోండి, pH level, climate, కింద వాటర్ ఏ వామ్లో ఉంది, ఫిష్ అండ్ ప్రాన్స్ సైజెస్ ఎంతలో ఉన్నాయి, కంప్లీట్ క్లియర్గా మనకు కనిపిస్తుంది.
సో ఇది చూసుకుంటే మనకి ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఆపరేట్ చేయడానికి పర్మిషన్ లేదన్నారు కాబట్టి, సో మామూలుగా దీనికి లోపల ఎట్లా ఉంటుంది మామూలుగా?
అవును, ఆపరేట్ చేయడానికి లేదు.
అంటే ఇప్పుడు కెమెరాస్ కావచ్చు లోపల వాటర్ పైకి
కెమెరా 4K camera మనకి, 4K camera ఇది మనకి ఇబ్బందే లేదు.
కొంచెం గట్టిగా.
4K camera కాబట్టి ఇబ్బందే లేదు, క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే, సో ఇవన్నీ మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉంటాయి సార్?
సో మొత్తానికి 8 to 10 models ఉన్నాయి. సో ఈ Model వచ్చేసరికి 100 మీటర్స్ వరకు వెళ్తుంది.
8 to 10.
దీంతోనే ఇంకొక మోడల్ ఉంది, అది 200 మీటర్స్ వరకు. హయ్యర్ వర్షన్స్ ఉన్నాయి, లైక్ ఇది beginner, intermediate, industrial and military grade ఉన్నాయి. 350 మీటర్స్ వరకు వెళ్తాయి.
Okay
Based on use cases. మళ్ళీ ఇప్పుడు ఇది అనుకోండి, మనకి రివర్స్ వీటిలో మాత్రమే ఉపయోగించగలం, సముద్రాల్లో వాటిలో ఉపయోగించలేము. మనకి హయ్యర్ వర్షన్స్ ఉన్నాయి, like expert pro, V6 pro అలా.
ఓకే. సో అయితే దీనికి సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఒకసారి చూద్దాం. సో ఇది వచ్చేసి వాటర్ drone, వాటర్ లో ఉంటుంది. సో దీనికి మనకి మామూలుగా మెయిన్ దీన్ని ఆపరేట్ చేయడానికి రిమోట్స్ అవన్నీ అవే కదా సార్.
కంట్రోలర్ కావాలి దీనికి.
సార్ అయితే ఇప్పుడు ఈ drone ఉంది కదా, సో దాని సైజ్ అంతేనా, ఇంకా చిన్నవి పెద్దవి ఆ టైప్ లాగా ఏమైనా ఉంటాయి వాటర్ drone అంటే?
Based upon various models higher versions అయితే మనకి ఇంకొంచెం సైజెస్ పెద్దగా అవుతాయి, కానీ బేసిక్ వర్షన్ దీని నుంచి ఇంత నుంచి స్టార్ట్ అవుతాయి.
సో స్టార్టింగ్ ఇంతే.
అవును అవును
సో రెగ్యులర్ గా మనం అయితే గాల్లో ఎగిరేవి ఇవన్నీ చూస్తూ ఉంటాం.
అవును.
సో ఇది వాటర్ కాబట్టి కొంచెం రిస్క్, అంటే అట్లా లోపలికి వెళ్తే వాటర్ డ్యామేజ్ అయితే ఏమన్నా డ్యామేజ్ అవ్వటం అట్లా ఏమన్నా?
ఏం కాదు, అలా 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 ఏం ఉండదు మనకి, అలా దానికి ఏమి ఇబ్బంది ఉండదు, కానీ చాలా స్మూత్గా వెళ్తుంది.
ఓకే, స్మూత్ గానే.
ఒకటేసారి ఫాస్ట్గా కాకుండా స్మూత్గా వెళ్తుంది. సో దానివల్ల మనకు ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే, సో లోపల అది వాటర్ లో ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది మనం చూడడానికి మాత్రం ఈ ఎక్విప్మెంట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది పైన.
ఈ కంట్రోలర్,
ఓకే
కంట్రోలర్ ఇది, దీంతో ఆపరేట్ చేయాలి. సేమ్ మన drone ఎలా ఆపరేట్ చేస్తామో అలాగే ఆపరేట్ చేయాలి. ఇక్కడ స్క్రీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, స్క్రీన్.
స్క్రీన్ని కనెక్ట్ చేసుకుంటే మనకి లైవ్లో కనిపిస్తూ ఉంటుంది.
ఓకే, లోపల అక్కడ మనకి ఎట్లా ఏముంది అనేది మొత్తం ఇక్కడ లైవ్ లో కనిపిస్తుందా?
ఇప్పుడు కెమెరా ఏదైతే ఆ కెమెరా వ్యూ ఏదైతే ఆ కెమెరా వ్యూ ఏదైతే ఉందో అది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది మనకి.
సో ఇది వచ్చేసి దీంతో మామూలుగా వాటర్ drone ని మనం లోపల ఎక్కడైతే పంపిస్తామో సో అక్కడ దీంతో మామూలుగా ఆపరేట్ చేసి పైన ఇక్కడ చూడొచ్చు అంటున్నారు స్క్రీన్ మీద. సో మామూలుగా ఇప్పుడు స్క్రీన్ మీద మనం అక్కడ లోపల ఎట్లయితే ఉంటుందో సేమ్ మరి వాటర్ దుమ్ము అదంతా కనిపిస్తుంది అంటారు అది కూడా.
ఇప్పుడు ఆ కెమెరా ఆ కెమెరా ఉంది కదా, సరిపోతుంది. అండ్ దానికి ఫ్లాష్ లైట్స్ ఉన్నాయి మనకి. సో ఆ లైట్స్ ఆన్ అయ్యే వెళ్తుంది కాబట్టి మనకు క్లియర్గా కనిపిస్తుంది.
లైట్స్ కూడా.
అక్కడ మనకు వాటిల్లో ఉంది చూడండి, లైట్స్ అలా ఆన్ అయ్యి వెళ్తాయి అనమాట, ఫ్లాష్ లైట్ లాగా.
సేమ్ అక్కడ మనకి ఒకసారి అటు సైడ్ తిప్పండి. సో విజువల్స్ చూస్తున్నారు కదా, సో సేమ్ ఆ టైపు ఒకవేళ లోనకి వెళ్తే అటు టూ సైడ్స్ లైట్స్ వచ్చేసినాయి, మధ్యలో కెమెరా కదా. సో ఎంత ఉంటుందన్న దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
దీని ప్రైస్ ఇది ఈ వర్షన్ వచ్చేసరికి 6 lakhs మనకి.
6 lakhs.
6 lakhs నుంచి. ఇది 100 మీటర్ డెప్త్ అనమాట.
Okay
100 metre వరకు టెదర్ ఉంటుంది మనకి. ఉంది కదా అక్కడ టెదర్ కనిపిస్తుంది కదా, అది 100 మీటర్ వరకు.
ఓకే
సో ఇది కనెక్ట్ చేసి పంపించాం అనుకోండి, సముద్రంలో కానీ లేదా రివర్ వాటర్ ఎక్కువ ఫ్లో ఎక్కడైతే ఉంటుందో మళ్ళీ drone తీసుకురావడానికి అండ్ హయ్యర్ కనెక్టివిటీ ఉంటుంది మనకి.
ఓకే. మామూలుగా ఇప్పుడు ఈ డ్రోన్ వచ్చేసి మనకి ఎంత వరకు లోతు వెళ్ళగలదన్న? అంటే 100 మీటర్స్, 100 మీటర్స్ వరకు వెళ్ళగలదా?
100 మీటర్స్ వరకు వెళ్ళగలదు ఈ వర్షన్. దీంట్లోనే 200 మీటర్స్ వర్షన్ కూడా ఉంది మనకి.
మామూలుగా ఎన్ని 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 మీటర్స్ వరకు వెళ్ళగలదు?
హైయెస్ట్ వర్షన్ వచ్చేసరికి మనకి 350 మీటర్స్ వరకు వెళ్తుంది డీప్, 350 మీటర్స్.
ఓకే ఓకే అన్న. అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే మన దగ్గర అయితే ఈ ఒక్క వర్షనే.
ఈ ఒక్క వర్షన్ ఉంది.
సో డ్రోన్ ఎగ్జిబిషన్ లో ఇంకొంచెం అట్రాక్టివ్ గా అనిపిస్తుంది ఇక్కడ మనకు కొన్ని. సో అడ్వాన్స్ టెక్నాలజీ ఎట్లా నెక్స్ట్ ఎట్లా రాబోతుందో అట్లా చిన్నపిల్లలు అయితే ఒక చిన్న ప్రయత్నం చేశారు. సో వాటి మీద కూడా ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. So hi hi, ఏంటి మీ పేర్లు చెప్పండి.
Hi hi, hello hello.
నా పేరు హేమన్య.
ఏమన్నా
నా పేరు కార్తీక.
నా పేరు నాగ సహస్ర. నా పేరు సాయిశ్రీ.
మరి అయిపోయింది.
లోకేష్.
ఏంటి మీ ప్రాజెక్ట్ పేరేంటి?
హ్యూమన్ ఫాలోయింగ్ కార్స్ చెప్పు.
చెప్పండి.
హ్యూమన్ ఫాలోయింగ్ కార్స్
ఏంటి అంటే ఏంటి ఇక్కడ?
అంటే ఇది చెప్తాము.
ఇక్కడ మేము ఇవన్నీ కాంపోనెంట్స్ అన్ని ఇందులో యూజ్ చేసాం. ఇవి 2 IR sensors, మోషన్ని detect చేసి ముందుకెళ్తుంది,
okay
IR sensor
censor వెళ్తుంది. ఇది ఆర్డినోలో మేము కోడ్ ఇచ్చాం, సి లాంగ్వేజ్ కోడ్. ఆ కోడ్ దాన్ని బట్టి మేము సెన్సే మూవ్ అవుతుంటాయి.
ఓకే
ఇది L298N motor driver. ఈ మోటార్ డ్రైవర్ ఏమో వీల్స్ని కంట్రోల్ చేస్తుంది.
ఓకే
వీల్స్ ఇప్పుడు రైట్ లెఫ్ట్ వెళ్ళాలంటే కూడా అది చేస్తుంది. ఇది మెయిన్లీ మనము
కొంచెం గట్టిగా.
హాస్పిటల్స్లో, మాల్స్లో, ఇంకా ఎయిర్పోర్ట్స్లో యూజ్ చేయొచ్చు. హాస్పిటల్స్లో ఎలా యూజ్ చేస్తామంటే డాక్టర్స్ చేతుల్ని బట్టి, నర్సెస్ చేతుల్ని బట్టి మెడికల్ మెడిసిన్స్ ఉంటారు కదా, మెడిసిన్స్ని డైరెక్ట్ కాంటాక్ట్ లేకుండా అంటే సప్లై చేస్తుంది
మెడికల్ సప్లైస్ చేస్తూ ఉంటుంది, సప్లై చేస్తూ ఉంటుంది.
అంటే పేషెంట్స్ కి డాక్టర్ లేకుండా నర్సెస్ చేతుల మీద కాకుండా
పేషెంట్స్కి. నర్సెస్ చేతులు పట్టక మెడికల్స్.
మెడికల్ సప్లైస్ ఇస్తుంది.
డైరెక్ట్.
ఇంకా షాపింగ్, ఇంకా ఎయిర్పోర్ట్స్లో లగేజెస్ క్యారీ చేయడానికి, అలాగే పెద్ద పెద్ద వాటిని క్యారీ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. షాపింగ్ మాల్స్లో కూడా మనం ట్రాలీస్ బదులు ఈజీగా మనకి ఈజీగా ఉండడానికి చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, దీన్ని ఎలా ఆపరేట్ చేయొచ్చు ఒకసారి చూపించండి.
ఇలాగ ఆపరేట్ చేయాలి, ఇలా హ్యాండ్ మూమెంట్ పెట్టాలి, ఇలాగా Hand moment, hand జెస్చర్స్తో operate చేయొచ్చు.
Hand movement.
Right and left వెళ్తుంది.
Okay okay, ఎంతసేపు ఛార్జ్ చేయాలి?
Charging,
దీని ఛార్జింగ్ ఏం అవసరం లేదు.
ఛార్జింగ్
అడాప్టర్ పెడితే, బ్యాటరీ పెడితే చాలు. బ్యాటరీ are అడాప్టర్ ఏదో ఒకటి పెట్టచ్చు ఇక్కడ.
ఇక్కడ
బ్యాటరీ adapter,
లేదంటే ఇదా.
ఇక్కడ బ్యాటరీ పెట్టచ్చు. 5 to 15 volt battery పెట్టి పనిచేస్తుంది. ఇక్కడ మేము బ్యాటరీ కాకుండా అడాప్టర్ పెట్టి పవర్ సప్లైతో వర్క్ అవుతుంది.
weight ఏమన్నా క్యారీ చేస్తుందా?
ఇక్కడ
ఇంకా అడ్వాన్స్
క్యారీ చేస్తుంది. మనం అడ్వాన్స్ ప్రోటోటైప్ లో.
అడ్వాన్స్ టెక్నాలజీ వాడితే అప్పుడు క్యారీ చేస్తుంది. టెక్నాలజీ వాడాలి.
అంటే మీరు నలుగురు కలిసి ప్రాజెక్ట్ చేశారా?
ఇంకా వాళ్ళు ఉన్నారు కానీ.
మా గ్రూప్ మొత్తం ఇంకా ఉన్నారు, గ్రూప్ మొత్తం చేసాం కలిసి.
Okay, thank you. So ఇంకొకటి ఎగ్జిబిషన్ లో ఇక్కడ మనకి వాయిస్ కంట్రోల్ వీల్ చైర్ అయితే కనిపిస్తుంది. మనవాడు చాలా గట్టిగానే ట్రై చేశాడు. సో వాయిస్ తోటే కంట్రోల్ అవుతుందంట. సో హాయ్ బ్రదర్, ఏంటి పేరేంటి?
హాయ్, నా పేరు జోయల్.
ఏంటి నువ్వేనా దీని క్రియేటివిటీ?
నేను మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, కొంత వాళ్ళు సెమినార్కి వెళ్ళారు.
సో ఏంటి ఇది, ఏంటి స్పెషల్ ఏంటి?
ఇది వచ్చేసి వాయిస్ కంట్రోల్డ్ వీల్ చైర్ అనమాట. ఇది మనకి బ్లూటూత్ మాడ్యూల్తో కంట్రోల్ అవుతుంది.
ఓకే,
మేము వాడిన కాంపోనెంట్స్ ఏంటంటే బ్లూటూత్ మాడ్యూల్, అడిగిన you know, ఇంకా మోటార్ డ్రైవర్ అనమాట. సో మేము ఇందులో కోడింగ్ ఎక్కించాక ఈ బ్లూటూత్ అనేది మన యాప్తో కంట్రోల్ అవుతుంది అనమాట.
గట్టిగా ఏదో ఒకసారి ఆపరేట్ అవుతుందా ఇప్పుడు?
ఇప్పుడు అడాప్టర్ పెట్టాలి, అడాప్టర్ లేదు, పవర్ లేదు.
అడాప్టర్ పెట్టాలి.
సో ఈ యాప్ వచ్చేసి మనము ఈ యాప్ పేరు వచ్చేసి ఆడియోనో బ్లూటూత్ కంట్రోలర్, మనకి ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఈ కంట్రోలర్తో మనం కంట్రోల్ చేసుకోవచ్చు, వాయిస్ టెర్మినల్తో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు మనం.
ఓకే,
దీని కంట్రోల్ అవుతుంది.
ఓన్లీ వాయిస్ తోటి కంట్రోల్ అవుతుంది. ఓకే, నిజంగా ఎక్కువ ఎవరికంటే వీల్ చైర్ లో ఉండే వాళ్ళకి ఎక్కువగా యూస్ఫుల్ అవుతుంది కదా.
ఎక్కువ అయితే ప్యారలైజ్ అయిన పీపుల్, ఇంకా న్యూరో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే, నిజంగానే అడ్వాన్స్ గా ఉంది ఇది, చాలా అడ్వాన్స్ టెక్నాలజీగా ఉంది. ఎందుకంటే వీల్ చైర్ లో ఉండే వాళ్ళకి అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇది చిన్నది కాబట్టి ఇట్లా ఉంది, కొంచెం పెద్ద వాళ్ళకి అట్లా అయితే ఇంకా కొంచెం బెటర్ గా ప్రిపేర్ చేయొచ్చు కదా.
చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉండాలి చేయడానికి.
బట్ గుడ్ ఐడియా, చాలా బాగుంది. సో ఏంటి
మేము ఇంకా ఫ్యూచర్లో దీనికి ఆప్టికల్ సెన్సర్స్ ఇంకా ఇంకొన్ని GPS tracker లాంటివి పెడదామని అనుకుంటున్నాం.
ఓకే, ఏంటి మీరంతా ఒకటేనా? సో ఏంటి దీన్ని మీరు కూడా ప్రిపేర్ చేశారా?
అంటే లైక్ హెల్ప్ చేసాము.
ఏంటి ఇంకొకసారి వీళ్ళని కూడా అడిగేద్దాం, ఇప్పుడే వచ్చారు కాబట్టి సెమినార్కి వెళ్ళి. సో ఏంటి మీ ప్రాజెక్ట్?
ఇది ఒక వాయిస్ కంట్రోల్ వీల్ చైర్. అది బ్లూటూత్ తో కనెక్ట్ అయ్యిద్ది ఫోన్ కి. ఫోన్ నుంచి వాయిస్ కమాండ్ ఇస్తే అయ్యిద్ది. లైక్ మనుషులు న్యూరోమస్కులర్ డిసీజెస్ ఉన్న వాళ్ళు ఈవెన్ లైక్ ఫింగర్స్ కూడా వర్క్ చేయవు కదా, జాయ్ స్టిక్ తో చేయాలంటే కూడా కొంచెం కష్టమైద్ది వాళ్ళకి.
అదే
సో వాయిస్ తో చెప్పేస్తే వాళ్ళకి అర్థమైద్ది, అంటే లైక్ మూవ్ అయింది.
అవును, వీల్ చైర్ లో ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకే రా, thank you, thank you. So మరొక అడ్వాన్స్ టెక్నాలజీ దగ్గరికి అయితే వచ్చేసాము. పిల్లలు ఇది కూడా చాలా చాలా వినూత్నంగా తయారు చేసినట్టు కనిపిస్తుంది. ఒకసారి దీని గురించి కూడా అడిగి చూద్దాం. సో హాయ్ తమ్ముడు, ఏంట్రా పేరేంటి?
హాయ్ అన్న. మోక్షిత్ అన్న.
మోక్షిత్. సో ఏంటి ఇదేంటి మీ ప్రాజెక్ట్ ఏంటి, ఇదేంటి దీని పేరేంటి?
దీని పేరు స్మార్ట్ షెఫ్ అన్న. Smart chef.
Smart chef. Okay, so వంటగదిలో మనం వండే పేరెంట్స్ కాకుండా వంట మనిషి కాకుండా ఇంకొక షెఫ్ అనే అనుకోవచ్చు.
అలాంటిదే అన్న. అంటే ఇది మన సేఫ్టీ గురించి ఉంటుందన్న. ఇది ఎప్పుడు కూడా మనము ఇంట్లో దీన్ని ఒక 1 మీటర్ రేడియస్ స్టవ్, మన స్టవ్ దగ్గర ఒక 1 మీటర్ రేడియస్ లో పెడితే చాలు. అయితే ఏంటంటే దీని యూజ్ ఏంటంటే మనకి దీనికి 3 ఫీచర్స్ ఉన్నాయన్నమాట. ఒకటేమో సౌండ్ సెన్సార్ అన్నమాట, ఇంకోటేమో ఫైర్ సెన్సార్, ఇంకోటేమో గ్యాస్ సెన్సార్ అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఇది టచ్ సెన్సార్స్ అన్నమాట ఇక్కడ ఉన్నాయి. ఇది టచ్ చేస్తే పనిచేస్తాయి అన్నమాట.
ఓకే.
ఫస్ట్ దేమో లెవెల్ ని అన్నమాట. మన గ్యాస్ ఇక్కడ నాబ్ తిప్పినప్పుడు ఎంత ఫ్లేమ్ అంటే లో, మీడియం, హై. ఇంకోటి సెకండ్ దేమో మనకి విజిల్స్ అన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో 3 విజిల్స్ సెట్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు 3 విజిల్స్ రాగానే ఈ సౌండ్ సెన్సార్ విని మన ఈ మోటార్ అనేది తిప్పి ఆపేస్తుంది అనమాట.
ఇలా ఆఫ్ చేసేస్తుంది.
ఓకే.
దాని తర్వాత థర్డ్ దేమో రీసెట్ అన్నమాట. ఇది నొక్కితే మళ్ళీ సేమ్ ప్లేస్ లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇది మన ఫ్లేమ్ సెన్సార్ అన్నమాట. ఇప్పుడు మనకి
ఓకే, ఒకవేళ దానికి ఫైర్, ఇప్పుడు ఒకవేళ ఫైర్ కనుక ఏమైనా తగిలినట్టు అనిపిస్తే ఆటోమేటిక్ గా దాని అంతటా అదే ఆఫ్ చేస్తుంది.
దానికి ఫైర్ వస్తే ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఫైర్ సెన్సార్ కదా. దీనికి ఫైర్ తగిలినప్పుడు ఇక్కడ మోటార్ తిరిగి ఆపేస్తుంది అనమాట, గ్యాస్ ఆపేస్తుంది.
ఎస్.
ఇదేమో ఒకటేమో రెగ్యులేటర్ కి పెడతాము, అది సిలిండర్ ని ఆపేస్తుంది. అప్పుడు ఏమైతుందంటే మనకి ప్రివెన్షన్ అంటే కాస్ట్ తగ్గుతుంది అనమాట, డ్యామేజ్ ఎక్కువ అవ్వదు.
ఓకే.
ఇంకోటేమో మనకి ఇది గ్యాస్ సెన్సార్ అన్నమాట. ఈ గ్యాస్ దగ్గర మనకి ఎప్పుడైతే గ్యాస్ లీక్ అవుతుందో మనకి ఆపేస్తుంది. ఇది గ్యాస్ సిలిండర్ మీద పెడతాం దీన్ని. గ్యాస్ దీనికి తగలగానే ఇది ఏంటంటే మన గ్యాస్ సిలిండర్ ఉంటది కదా, దాన్ని కంప్లీట్ ఇంకా సోర్స్ ని ఆపేస్తుంది అనమాట. ఎక్కువ డ్యామేజ్ పేలిపోవడం ఎక్కువ అవ్వదు అనమాట.
సో నిజంగా అడ్వాన్స్ టెక్నాలజీ. నిజంగా కిచెన్ లో చాలా లేడీస్ ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఎవరిది థాట్, ఎవరిది రాదు?
అందరు వచ్చాను, అందరికి కలిసి ఒక అంతే, అందరికి ఒకేసారి సెట్ చేసుకో.
అందరికీ ఒకేసారి వచ్చిందా? ఓకే, బాగుంది, నిజంగా ఐడియా బాగుంది. సో లేడీస్ ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు వంట కిచెన్ లో.
అవునా?
సో అలాంటి వాళ్ళకి నిజంగా యూస్ఫుల్ అవుతుంది. మరి ఎప్పుడు దీన్ని ఫ్యూచర్ లో ఎప్పుడు తీసుకొస్తారు అమల్లో?
అంటే ఇది ఇంకా బేస్ మోడల్ అన్న, మా దగ్గర అడ్వాన్స్
ఫ్యూచర్ లో అంటే
మోర్ ఇన్వెస్ట్మెంట్ తో, మోర్
అయితే
మాకు ఒకవేళ ఇన్వెస్టర్స్ కానీ వస్తే మేము దీన్ని ఇంకా బాగా చేసి
క్యాపిటల్ తో చేయగలం అన్నాను. అడ్వాన్స్ లెవెల్ కి తీసుకెళ్ళాం.
బ్లూటూత్
చేయొచ్చు మేము.
వాయిస్ కంట్రోల్ తో కూడా చేయొచ్చు.
చేయొచ్చు, ఇంకా వాయిస్ కంట్రోల్ తో కూడా చేయొచ్చు.
ఎలా పనిచేస్తుందో చూపించడానికి ఒక మోడల్ అంతే.
ఒక మోడల్ అంతే ఇది.
Okay brother, thank you, thank you, all the very best. So toys అంటావా, వీటి మీద కూడా ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. సో హాయ్ హాయ్, పేర్లు ఏంటి?
My name is Atulya. I am Amulya.
Amulya సిస్టర్సా?
हाँ.
ఏంటి మీ ప్రాజెక్ట్ ఏంటి?
Dynamic toys made out of trash. ఇది sustainability, it is based on sustainability. We have repurposed the waste items into educational purpose.
Okay.
ये टॉयज जो है वो सिंपल मशीन्स और कन्वर्जन ऑफ मोशंस पर बेस्ड है।
ठीक है, सिंपल मशीन्स हमने दो यूज किए हैं, lever and wheel and axle. Let us understand lever with the help of the pecking sparrow. Here when we pull and push the drawer of the matchbox, the sparrow bends forward and pecks on the grains. Here the pull and push of the drawer is the effort, the sparrow is the load, and the fulcrum is the card which holds the bird.
So ఇదేంటి రచిని, ఇదేంటి?
This is the moving footwear. It is based on wheel and axle. So here when we rotate the crank, we can see the footwears are moving to and fro. Here the crank acts as the axle and the footwears are the wheels.
So ఇదేంటి మామూలుగా?
This is the grinding woman. It also works on wheel and axle. When we rotate the stick from below, the upper part of the grinding stone moves. Here, this acts as the axle and this is the wheel.
Toys నిజంగా చాలా బాగున్నాయి ఇక్కడ వీళ్ళు చూస్తుంటే. సో ఎవరిది ఐడియా ఎవరిది?
We have taken inspiration from Padma Shri Arvind Gupta and Shri K.V. Poddar.
So ఏంటి ఇదేంటి రచిని, చాలా కొత్తగా కనిపిస్తుంది.
This is the list of materials that we have used. What and all waste materials we have collected and used in our projects. And we would sincerely like to thank two people, Padma Shri Arvind Gupta and Shri K.V. Poddar sir. We acknowledge both of them for providing us the idea behind each of the dynamic toys. We have used the 5 R's in our models, that is recycle, reduce, reuse, refuse and repurpose. Using all these, we can also work towards sustainability, which is the need for our planet today.
Okay Rachini, thank you, thank you so much.
Thank you.
So ఇప్పటి వరకు డ్రోన్స్ చూశారు కదా మీరు. సో అయితే ఈ డ్రోన్స్ ని యూజ్ చేయడానికి కూడా లైసెన్స్ ఉండాలంట. సో ఆ లైసెన్స్ ఎలా ఏంటి, ఈ రోజుల్లో అయితే ప్రతి ఒక్కరు ఆ డ్రోన్స్ కొనుక్కొని ఇంట్లో పెట్టేసుకొని యూజ్ చేస్తూ ఉంటారు. సో ఈ డ్రోన్స్ అతిగా వాడి సో లైసెన్స్ లేకుండా యూజ్ చేసినా కానీ పోలీసులు పట్టుకెళ్ళిపోతారు అంటున్నారు. సో మేడం ఒకసారి మాట్లాడి చూద్దాం. So hi madam.
Hi sir. Hi sir.
So ఏంటి మేడం, ఏంటి ట్రైనింగ్ ఇదంతా చూస్తుంటే?
ఇది ఏంటంటే drone pilot training sir. As per DGCA rules మనము బిలో 250 గ్రామ్స్ డ్రోన్ కనుక ఫ్లై చేస్తే మీకు లైసెన్స్ అనేది ఉండాలి compulsory. So as per DGCA rules of 2021. So మేము ఏంటంటే దాని గురించి డ్రోన్ పైలట్ ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ అనేది ఇస్తున్నాం, స్మాల్ కేటగిరీ లైసెన్స్. సో మేము ఇచ్చే లైసెన్స్తో అప్ టు మీ 25 kg వరకు డ్రోన్ ఫ్లై చేయొచ్చు.
ఓకే, నిజంగా అయితే అసలుకి డ్రోన్ యూజ్ చేయాలన్నా కానీ దీని గురించి తెలుసుకోవడం కానీ, సో దాని గురించి అయితే లైసెన్స్ అనేది కన్ఫర్మ్.
Confirm sir. మా అఫీషియల్ వెబ్సైట్ www.droneacademy.gov.inకి వెబ్సైట్ ఎన్రోల్ అయ్యి మీరు వెబ్సైట్లో వెళ్ళి, సో మీరు లైక్ మీ ఎన్రోల్మెంట్ పైన క్లిక్ చేసి ఎన్రోల్ అవుతే మీకు ఇమీడియట్గా మీ ఈమెయిల్ ఐడికి మెయిల్ అనేది వస్తుంది. సో మీ బేసిక్ డీటెయిల్ లైక్ మీ నేమ్, ఈమెయిల్ ఐడి ఇచ్చి ఎన్రోల్ అవ్వండి. ఎన్రోల్ అయిన తర్వాత మీకు మెయిల్ అనేది వస్తుంది. సో మెయిల్లో మీరు ఏ లైక్ మాకు డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి, like data processing, DGCA certified Pilot course and agri course ఉంది. సో మీరు ఏ డ్రోన్ ఏ ట్రైనింగ్ పైన అయితే మీరు ఎన్రోల్ అవుతారో
అగ్రికల్చర్ కి సంబంధించి కూడా సపరేట్ సపరేట్, దేనికి దానికి సపరేట్.
సపరేట్ ఉంది సార్. లైక్ కొలాబరేట్ అయ్యాం మేము ఇక్రిసైట్తో. సో 6 డేస్ ఆఫ్ ట్రైనింగ్ ఉంటుంది అగ్రి కోర్స్ వచ్చేసి మీకు. ఫస్ట్ 3 డేస్ వచ్చేసి ఇక్కడ లైక్ తెలంగాణ స్టేట్ ఏవియేషన్ అకాడమీలో ఉంటుంది. అండ్ లాస్ట్ 3 డేస్ వచ్చేసి మీకు ఇక్రిసైట్లో ఉంటుంది, విత్ లైక్ గ్రౌండ్ క్లాసెస్తో పాటు అండ్ ఫ్లయింగ్తో పాటు ఉంటుంది సార్ మీకు.
Okay madam, thank you. So exhibition లో మనకి అగ్రికల్చర్ కి సంబంధించిన డ్రోన్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్ లో కనిపిస్తున్నాయి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మనం. అగ్రికల్చర్ కి సంబంధించినవే కాదు, మిగతావి ఇక్కడ మనకి వాటర్ డ్రోన్, అట్లానే ఫైర్ డ్రోన్. సో సార్ ఇదేంటి సార్, ఒకవేళ సముద్రంలో
పారిపోయారంటే వాళ్ళు కాపాడడానికి ఇది పోతుంది. This will be used to rescue the people from the droning system. So this will be having a buoy. దీంట్లో బాయ్స్ అన్ని ఉంది. ఈ బాయ్స్ ఏం చేస్తుందంటే అక్కడి నుంచి కింద అక్కడి నుంచి పడిపోతుంది, డ్రాప్ చేస్తున్నారు. డ్రాప్ చేసినప్పుడు హ్యూమన్ బీయింగ్స్ దాంట్లో ఉన్నారు కదా, who is getting into trouble, those people will be rescued with this drones. That is the purpose of this.
So water drone నిజంగా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మన బీచెస్ దగ్గర చాలా మంది అలాంటి వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది కదా. సో మినిమం ఎన్ని కేజీస్ వరకు వెయిట్ చేస్తుంది సార్?
అయితే ఇది 8 కేజీస్ అనమాట ఒక బాయ్. రెండు బాయ్స్ అంటే 8 + 8 16 kgs. ఇది డ్రాప్ చేస్తుంది. ఆ బాయ్ పెట్టుకొని వాడు స్విమ్ చేసి బయట వస్తున్నారు. ఇది బాయ్స్ అనమాట.
ఓకే, అట్లా సేవ్ చేయొచ్చు.
This will float. ఇది ఫ్లోట్ చేస్తుంది.
మామూలుగా ఎంత ఉంటుంది సార్ దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
Approximately 10 to 12 lakhs.
10 to 12.
Yes.
So ఎట్లా సార్ దీనికి ఛార్జ్ అట్లా ఏమన్నా ఉంటుందా? ఛార్జ్ కానీ?
చార్జ్ అంటే ఇక్కడ బ్యాటరీ పెడతాము. బ్యాటరీ దీంట్లో వస్తుంది. Lithium aluminium battery, lithium ion battery వస్తుంది. అది బట్టి పవర్ వస్తుంది.
సార్ ఇదేంటి సార్ మామూలుగా ఇక్కడ మనకి అవైలబుల్ లో మొత్తం ఆల్ టైప్ ఆఫ్ కనిపిస్తుంది నాకు. అగ్రికల్చర్ అట్లానే ఇక్కడ సో వాటర్ ఫైర్ కి సంబంధించి అవును, ఇది ఫైర్ ఇంజిన్స్ ఎక్కడైనా ఫైర్.
అగ్రికల్చర్ ఉన్నాయి, ఇది ఉన్నాయి. ఇక్కడ ఇది చూస్తున్నారు ఫైర్ సంబంధించింది. ఇదేమంటే ఫైర్ ఇంజిన్స్ పోతే దాంట్లో ఏణి ఉంది కదా, లేడర్, దాంట్లో ఎక్కొచ్చు. లేకపోతే డిస్టెన్స్ చాలా తక్కువ అన్నమాట, you కాంట్ రీచ్.
అవును,
అందుకని ఇది బాల్ పెట్టారు, ఫైర్ బాల్. ఇది స్మాదర్ చేస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ పెట్టి ఫైర్ చాలా స్మాదర్ చేస్తుంది. అలా చేస్తున్నప్పుడు ఫైర్ వెళ్ళిపోతుంది.
నిజంగా అడ్వాన్స్ టెక్నాలజీ ఎలా ఉందంటే రోజు రోజుకి నిజంగా అప్పుడు ఫైర్ యాక్షన్ ఫైర్ టీమ్ కూడా రానవసరం లేదు ఆ టైంకి. ఇక్కడ మనం కిందే ఉండి రిమోట్ తోటి ఆపరేట్ చేసుకొని దీన్ని సేవ్ చేయొచ్చు.
ఇమ్మీడియట్ గా ఎక్కడ దొరకవచ్చు. ఆపరేట్ చేస్తే ఇమీడియట్ గా వెళ్ళిపోతుంది.
ఎంత ఉంటుంది సార్ దీంతో వాటర్ లిక్విడ్ మామూలుగా ఎంత ఉంటుంది?
ఇది కేజీస్, దీంట్లో కేజీస్ పెట్టినారు.
కేజీసా?
ఒక 5 కేజీ దాకా పెడతాము.
5 kg.
5 KG, 2 kgs, 4 kgs ఏం కావాలో అది పెడుతున్నారు. పేలోడ్ కావాలంటే ఎంత పెద్ద ఫైర్ ఉందో అంత పెద్ద ఫైర్ రీలోడ్ చేసి మళ్ళీ ఇక్కడి నుంచి పంపిస్తాం.
ఓకే, సో ఒకవేళ మీకు కనుక ఇవి కావాల్సి వస్తే వెబ్సైట్ చూసుకోవచ్చు మనం ఒకసారి స్క్రీన్ మీద తర్వాత మీకైతే వేయడం జరుగుతుంది. సో అట్లానే మనకి ఇక్కడ పక్కన వాటర్ డ్రోన్ చూడండి ఎట్లా కనిపిస్తుందో. సో వాటర్ డ్రోన్ నిజంగా
వాటర్ డ్రోన్ ఏం చేస్తుందంటే, ఎవరైనా సముద్రంలో పారేస్తున్నారంటే, కింద పడిపోయినారంటే, శవం అయిపోయినారంటే వాళ్ళకి రెస్క్యూ అనమాట, రెస్క్యూ ఆపరేషన్ అనమాట.
రెస్క్యూ ఆపరేషన్స్ కి ఎక్కువగా యూస్ అవుతుంది.
దీంట్లో 16,000 లూమ్స్ లైట్ వస్తుంది. దీంట్లో చాలా పెద్ద లైట్ వస్తుంది దీంట్లో.
ఓకే, దానికినా లేకుంటే ఇప్పుడు ఫార్మింగ్ చేస్తుంటారు కదా ఫిష్ లో అట్లా లోపల అట్లా అగ్రికల్చర్ కి కూడా.
అది కూడా అగ్రికల్చర్, సెరికల్చర్ అది కూడా చేయొచ్చు. ఎక్కువ ఫిష్ ఉన్నాయి జగలో, ఎక్కువ ఫిష్ ఉన్నాయా, కమ్ముగా ఉన్నాయా, అదన్నీ చేసేదానికి యూస్ ఇది హెల్ప్ చేస్తుంది.
సైజ్ ఎంత ఉంది ఏంటనేది. ఎట్లా సార్ దీన్ని ఆపరేట్ చేసేటప్పుడు మనకి మామూలుగా ఇప్పుడు స్క్రీన్ మీద మనం పెట్టుకోవచ్చా?
దీనికి స్క్రీన్ మన కంప్యూటర్ వస్తుంది, టీవీలో వస్తుంది, ఇంకా సెల్ ఫోన్లు కూడా చూడొచ్చు, మొబైల్లో కూడా చూడొచ్చు.
సెల్ ఫోన్ లో మొబైల్లో కూడా యూస్ చేయొచ్చు.
మొబైల్ టీథరింగ్ చేస్తాము, దాంట్లో నుంచి అక్కడ కనెక్షన్స్ వస్తుంది.
ఓకే, సో మరి ఈ వాటర్ రోడ్ ఎంత వరకు వెళ్తుంది సార్ లోపలికి?
200 to 500 meters దాకా వెళ్తుంది సముద్రంలో.
200 to 500 meters వరకు. ఓకే, సో పక్కనే ఇదేంటి సార్?
ఇది సర్వేలెన్స్ drone అన్నమాట. పోలీస్ వాళ్ళకి ఏమో సర్వేలెన్స్ చేయాలా, క్రిమినల్స్ పెట్టుకోవాలా, లేకపోతే ట్రాఫిక్ కంట్రోల్ చేయాలా, ట్రాఫిక్ బ్లాక్ అయిపోతుంది ఏమి చేయాలా, ఇదన్నీ ఇది చేస్తుంది.
ఓకే,
ఇక్కడ కెమెరా పెడుతున్నారు, కంట్రోల్ రూమ్ పోతుంది, అక్కడ నుంచి కంట్రోల్ రూమ్ కంట్రోల్ చేస్తున్నారు. దొంగ వాళ్ళు పెట్టేదానికి కూడా ఇది పని అవుతుంది.
అవును. సో యాక్చువల్లీ ఇక్కడ ప్లే చేయడానికి అయితే పర్మిషన్ లేదన్నమాట. సో ఇక్కడ ప్లే చేసి చూపించడానికి అందుకనే చూపించట్లేదు. సో ఇక్కడ వాటర్ డ్రోన్ మనకి ఎలా యూస్ అవుతుంది? సో ఇక్కడ మనకి చాలా క్లారిటీగా కనిపిస్తుంది చూడండి.
ఇక్కడ నుంచి ఈ చార్ట్ ఉంది కదా, 12 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది దీంట్లో. వీడియోస్ కూడా కనిపిస్తుంది. 8000 ల్యూమెన్ నేను చెప్పాను కదా, ఎల్ఈడి లైట్, అలాగే ఇంత ఫ్లాష్ వస్తుంది దాంట్లో నుంచి.
మరి వాటర్ లోకి వెళ్తే అదంతా బయట మనకి కనిపించడం అట్లా కన్ఫ్యూజ్ అవటం అట్లా ఏమన్నా ఉంటుందా?
అక్కడి నుంచి కాదు, అక్కడి నుంచి ఫిష్ ఉందంటే ఫిష్ సపరేట్ గా కనపడుతుంది.
అవును,
ఫుల్ 3 డైమెన్షన్ షేప్ లో అలాగనే ఎలా ఉందో అలాగనే కనపడుతుంది.
ఓకే
హ్యూమన్ బీయింగ్ ఉందంటే హ్యూమన్ బీయింగ్ లాగా, డైవర్స్ ఉన్నారంటే డైవర్స్ లాగా, బంగారం పడిపోయిందంటే బంగారం లాగా అలా.
ఓకే, నిజంగా చాలా ఏమన్నా వాల్యుబుల్ వస్తువులు మెటీరియల్స్ ఏమన్నా పడిపోయినా కానీ చాలా యూస్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇదేంటి సార్, ఏంటి ఆర్మీ టైప్ లాగా కనిపిస్తుంది ఆర్మీ వాళ్ళకి?
దీంట్లో ఇది మిసైల్ అన్నమాట. మిసైల్ డ్రాపింగ్ చేయడానికి ఎనిమీ టెరిటరీలో మిసైల్ డ్రాప్ చేస్తుంది ఈ డ్రోన్.
ఓకే,
ఇప్పుడు పెద్ద పెద్ద ప్లేన్స్ పెట్టి పడుతున్నారంటే నష్టం అయిపోతుంది. ఒకసారి ఎనిమి బాంబ్ చేస్తున్నారంటే ఆ ప్లేన్ పోతుంది. ఇది కాస్ట్ లెస్సే కదా, దాని గురించి ప్రాబ్లం లేదు.
అవును, ఎస్,
ఒక మిసైల్ పోతుందని దగ్గర డ్రోన్ పోతుందని కూడా మాకేమి నష్టం లేదు. దాని గురించి ఇది చేస్తాం.
ఎస్, అవును నిజమే. ఎంత ఉంటుంది సార్, ఎంత ఉంటుంది దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ అరౌండ్ 12 to 15 lakhs వస్తుంది.
సో వీటిని ఆపరేట్ చేయాలంటే మనకి చేతితోటి మామూలుగా రెగ్యులర్ గా డ్రోన్స్ ఎలా యూస్ చేస్తామో అట్లా.
అయితే డీజీసీ అప్రూవల్ కావాలా, ఇదన్నీ డీజీసీ అప్రూవల్ లేకపోతే పని చేయట్లేదు.
Okay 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 sir, thank you. So agriculture కి సంబంధించి ఎలాంటి డ్రోన్లు అయినా కానీ ఇక్కడ మనకైతే అవైలబుల్లో ఉన్నాయి అని చెప్పుకోవచ్చు ఇప్పటి వరకు మీరు చూసినవి. సో ఒకసారి మీకు ఒకవేళ కావాలనుకుంటే కింద నెంబరు అట్లానే అడ్రస్ వెబ్సైట్ కూడా చెప్తాను, ఒకసారి సార్ చెప్తారు. సో చెప్పండి సార్ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా?
మొబైల్ నంబర్ కావాలా మీకు? First mobile number 9840781987.
So hi sir, where are you from?
Hello, I am from Hyderabad.
Hyderabad ఇక్కడే.
Yeah, I am as a associate professor in the CMR Engineering College.
okay, कैसे लग रहे हैं सब exhibition?
It's a very nice one roof. Many types of robotics model are there.
Just I am arriving in this expo और पूरे सारे मॉडल्स तो विजिट नहीं किया, some visit in the some 2 and 3s robotic system, but it's a very good platform for every engineering student in the school, higher secondary schools, 12th student.
Yes.
There are a lot of robotics available in the different different field. Some the villages, some robotics are for agriculture, some robotics in the a very good initiative in this expo के माध्यम से.
Okay.
Very nice.
Okay sir, thank you.